ఈ సభకు అయ్యేటటువంటి బడ్జెట్ని సుమారుగా మనం చెప్పడం జరిగింది. ఒక 70 లక్షల దాకా అంచనా అని చెప్పాం. అసలు అంత ఖర్చు ఎందుకు అవుతుంది, 70 లక్షలు బడ్జెట్ ఎందుకు అని డౌట్స్ కూడా కొంతమందికి ఉన్నాయి. దాని గురించి ఒక చిన్న వివరణ. ఇది మన దశవర్ష విజయ శంఖారావం అంచనా వ్యయం. మొట్టమొదట వేదిక నిర్మాణం రూపాయలు 5 లక్షలు. వేదిక నిర్మాణం అంటే స్టేజ్ నిర్మాణంతో పాటు చుట్టూ బారికేడ్స్ పెట్టడం కానీ, తర్వాత అక్కడ గ్రౌండ్ మీద కార్పెట్స్ వేయడం కానీ, కుర్చీలు, షామియానా ఇవన్నీ కలుపుకుని సుమారుగా ఒక 5 లక్షలు వేసాం. తర్వాత లైటింగ్ అండ్ సౌండ్ సిస్టమ్, కొంచెం చీకటి పడిన తర్వాత కూడా కార్యక్రమం కొనసాగుతుంది కాబట్టి లైటింగ్ తప్పనిసరి, సౌండ్ సిస్టమ్ కూడా చాలా క్లియర్గా వినపడాలి, మంచి సౌండ్ సిస్టమ్ ఉండాలి, దానికి కూడా ఒక 5 లక్షలు అవుతాయి. తర్వాత camera department, live streaming, LED screens, ఈ డిపార్ట్మెంట్లో ఒక 10 కెమెరాల దాకా వర్క్ అవుతాయి. డ్రోన్ కెమెరాలు అవసరం, జిమ్మీ కెమెరా అవసరం, అలాగే పవర్ బ్యాకప్ కింద జనరేటర్స్ అవసరం, లైవ్ స్ట్రీమింగ్ వెళ్ళాలి. ప్రత్యక్షంగా 10,000 మంది పాల్గొంటారు, కానీ ఆ కార్యక్రమాన్ని కొన్ని లక్షల మంది చూస్తారు, మీడియా ఛానల్స్ కూడా వస్తాయి. కాబట్టి ఈ డిపార్ట్మెంట్కి భారీగా ఖర్చు అవుతుంది, సుమారుగా ఒక 10 లక్షల దాకా అవ్వచ్చు. తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి, మంచి నృత్య ప్రదర్శనలు, చక్కగా భావరాగయుక్తంగా మంచి పాటలు పాడేటటువంటి బృందాలు, అలాగే కొన్ని కొన్ని ప్రదర్శనలు ఉంటాయి, పౌరాణిక ఘట్టాలు కానీ లేకపోతే మన పోరాట యోధులకి సంబంధించినటువంటి కొన్ని కొన్ని ఘట్టాలు తీసుకుని నాటక ప్రదర్శనలు ఉంటాయి. ఇవన్నీ కలిపి సాంస్కృతిక ప్రదర్శనలు సుమారుగా రఫ్గా 2 లక్షలు వేసి ఇంకెక్కువ కూడా అవ్వచ్చు. తర్వాత భోజనాలు ఉంటాయి. మళ్ళీ సాయంత్రం సభ అయిపోయాక వెళ్ళేటప్పుడు అందరికీ పులిహోర ప్యాకెట్లు ఇస్తాం. ఎవరూ కూడా ఆకలితో కడుపు మార్చుకోకూడదు, చక్కగా కార్యక్రమాన్ని ఆస్వాదించాలి. కాబట్టి మధ్యాహ్న భోజనం, సాయంత్రం పులిహోర ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి సుమారుగా దానికి ఒక 10 లక్షల దాకా ఖర్చు అవుతుంది. తర్వాత ట్రాన్స్పోర్ట్. ట్రాన్స్పోర్ట్ అంటే అన్ని ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ మేము ఏర్పాటు చేస్తామని కాదు. కృష్ణా, గుంటూరు, గోదావరి జిల్లాలు ఈ 2-3 జిల్లాలకి సంబంధించి దగ్గర దగ్గర నుంచి కొన్ని స్కూల్ బస్సులు ఏర్పాటు చేయాలి అని అనుకుంటూ ఉన్నాం. ఈ స్కూల్ బస్సులు కూడా ఎవరైనా స్కూల్ యాజమాన్యం ముందుకొచ్చి ఆయిల్ ఖర్చుల వరకు మీరు పెట్టుకోండి, మా బస్సులు ఇస్తామని చెప్పి ఎవరైనా ముందుకొస్తే ఆ విధంగా కూడా ఆ స్కూల్ బస్సుల్ని వినియోగించుకోవాలనుకుంటున్నాం. అది ట్రాన్స్పోర్ట్ అనమాట. తర్వాత జెండాలు, బ్యానర్లు సభాస్థలంలోనే కాకుండా మొత్తం విజయవాడ వ్యాప్తంగా మనం జెండాలు, బ్యానర్లు, ఫ్లెక్సీలు ఏర్పాటు చేయాలి. మొత్తం కాషాయమయం అవుతుంది విజయవాడ. దసరా నవరాత్రుల్లో ఎలా దగదగలాడుతుందో అలాగే మన 10th anniversary సందర్భంగా విజయవాడ మొత్తం కాషాయమయం అవుతుంది. కాబట్టి దానికి కొంత ఒక 5 లక్షల రూపాయల బడ్జెట్ ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత కార్యకర్తలు, అతిథుల వసతి, సుమారుగా ఒక 100 నుంచి 200 మంది కార్యకర్తలు ఒక వారం రోజుల పాటు ఈ సభ నిర్వహణ కోసం పనిచేస్తారు. ఈ వారం రోజుల పాటు ఈ 100-200 మంది కార్యకర్తలకి మనం వసతి, భోజన ఏర్పాట్లు చేయాలి. అలాగే సభ జరిగే రోజున వచ్చేటటువంటి విశిష్ట అతిథులు వారికి వసతి ఏర్పాట్లు మనం చేయాలి.
దీనికి ఒక 5 లక్షల దాకా అవుతుంది. తర్వాత సన్మానాలు, సత్కారాలు. ఈ సభ విజయవంతంగా జరగటం కోసం ఎంతోమంది కష్టించి పనిచేస్తారు, వాళ్ళందరినీ మనం సన్మానించుకోవాలి. అలాగే ఈ గొప్ప మూమెంట్లో శివశక్తి కార్యకర్తలనే కాకుండా హిందూ సమాజం కోసం, హిందుత్వ సంఘటన కోసం అహర్నిశలు కష్టించి పనిచేస్తున్నటువంటి వ్యక్తుల్ని, సంస్థల్ని కూడా మనం సన్మానించుకోవాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగా ఒక 100 మంది వేద పండితులకి, హిందూ ధర్మ రక్షకులకి ఆ వేదిక మీద సన్మానం చేయాలి అని అనుకుంటున్నాం. చూడముచ్చటగా ఉండే మంచి మెమెంటోలను కూడా ఆ రోజు బహుకరించడం జరుగుతుంది. వాళ్ళకి శాలువాలు కానీ, ఆ సన్మానాలకు కానీ ఇవన్నీ కలిపి ఒక 5 లక్షల దాకా ఖర్చు అవుతుంది. ఇక గ్రౌండ్, ఆ సభా స్థలానికి పే చేసేటటువంటి రెంట్ అవ్వచ్చు. సెక్యూరిటీ పరంగా కొన్ని ప్రికాషన్స్ తీసుకుంటాం. మెటల్ డిటెక్టర్స్ పెడతాం. ప్రతి ఒక్కరూ కూడా మెటల్ డిటెక్టర్లోంచి రావాలి. అలాగే సెక్యూరిటీ సిబ్బంది కూడా గ్రౌండ్ మొత్తం ఉంటారు. తర్వాత లీగల్ ఎక్స్పెన్సెస్ అంటే చట్టపరమైనటువంటి అనుమతుల కోసం ఇంకా మనకి చాలా చాలా ఖర్చులు ఉంటాయి. అవన్నీ కలిపి సుమారుగా ఒక 5 లక్షలు. ఇవి కాకుండా ఇంకా మనం చేయవలసిన ఏర్పాట్లలో మొబైల్ టాయిలెట్స్ ఉన్నాయి. అలాగే క్లీనింగ్కి సంబంధించి మనం బాధ్యత తీసుకోవాలి. ఇంకా మనకు తెలియకుండా ఎన్నో ఎన్నో వస్తూ ఉంటాయి. ఇవన్నీ రఫ్గా ఒక 10 లక్షలు ఎక్స్ట్రా చేసుకుంటే ఓవరాల్గా ఒక 70 లక్షల దాకా అంచనా వస్తుంది. కాస్త కోస్త పెరుగుతుంది కానీ తగ్గదు. ఇప్పుడు ఈ బడ్జెట్ని సమకూర్చడం ఎలాగా, దీనికి సంబంధించి దాతల అవసరం 1,00,000 రూపాయలు ఇంటూ 20 అంటే 1,00,000 రూపాయల చొప్పున ఇవ్వగలిగేటటువంటి దాతలు ఒక 20 మంది సుమారుగా ఒక అంచనా, అంతమంది ముందుకు వస్తే 20 లక్షలు అవుతుంది. అంటే ఇవ్వగలిగే శక్తి ఉన్నవాళ్ళు నేను చెప్తుంది. తర్వాత 50,000 రూపాయల చొప్పున ఇవ్వగలిగే వాళ్ళు ఒక 20 మంది అనుకుంటే ఇది ఒక 10 లక్షలు అవుతుంది. తర్వాత 10,000 రూపాయల చొప్పున ఇవ్వగలిగే వాళ్ళు ఒక 200 మంది అనుకుంటే 200 ఇంటూ 10,000 ఇది ఒక 20 లక్షలు అవుతుంది. 5,000 రూపాయల చొప్పున ఇవ్వగలిగే వాళ్ళు ఒక 300 అని అనుకుంటే ఇది ఒక 15 లక్షలు అవుతుంది. అంటే ఇది ఒక 20, 10 30, ఇది ఒక 20 50, ఇది ఒక 15 65 లక్షలు అవుతుంది. ఇక ఒక రూపాయి దగ్గర నుంచి వాళ్ళ వాళ్ళ శక్తి కొలది ఇచ్చేవాళ్ళు ఉంటారు. అది కూడా ఒక రఫ్గా ఒక 5 లక్షలు అనుకుంటే ఓవరాల్గా మనకు కావాల్సిన బడ్జెట్ 70 లక్షలు అనేది ఇక్కడ వచ్చేస్తుంది. ఇప్పుడు దసరా నవరాత్రులు, అమ్మవారి నవరాత్రులు, ఆ జగన్మాత ఆశీస్సులతో ఇది విజయవంతం అవుతుందని చెప్పి ఈ నవరాత్రుల్లో దీని గురించి చెప్తున్నాను. దసరా నవరాత్రులు పూర్తయ్యే లోపు ఒక 500-600 మంది బాధ్యత తీసుకుంటే ఏదైతే ఒక మహత్కార్యం జరగబోతుందో, ఒక మహాయజ్ఞం జరగబోతుందో దానికి కావలసినటువంటి శక్తి సమకూరుతుంది. అసలు ఇంత ఖర్చు పెట్టి ఇంత కార్యక్రమం చేసిన తర్వాత రిజల్ట్ ఏంటి, దానివల్ల ప్రయోజనం ఏంటి అని కూడా కొంతమందికి డౌట్ రావచ్చు. ఈ రోజుల్లో మనం చూస్తే ఒక రాజకీయ నాయకుడి ఇంట్లో పెళ్లి జరిగిందనుకోండి, 1 కోటి 2 కోట్లు ఖర్చు అయిపోతాయి. ఒక బర్త్డే ఫంక్షన్ జరిగిందనుకోండి, ఒక 50 లక్షలు కోటి రూపాయలు ఖర్చు అయిపోతాయి. ఒక తాగుడు పార్టీ పెట్టుకుంటే ఒక 50,000 లక్ష రూపాయలు అయిపోతున్నాయి. కానీ ఒక 70 లక్షల రూపాయలు పెట్టి మనం చేసుకునేట 10 సంవత్సరాల పండుగ ఇది. 10,000 మంది శివశక్తి సైనికులు అందరూ కలిసి సెలబ్రేషన్స్ చేసుకునేటటువంటి వేడుకలు ఇవన్నీ. 10,000 మందిలో ఒక జోష్, హిందుత్వ వైబ్స్ అనేవి ఎలా ఉంటాయో మీరు ఊహించండి. డైరెక్ట్గా ప్రత్యక్షంగా 10,000 మందిలో, పరోక్షంగా ఆ హిందుత్వ వైబ్స్, శివశక్తి వైబ్స్ రెండు రాష్ట్రాలని తాకుతాయి. అలాగే మన శత్రువులకి, ఇప్పుడు వాడు చెప్పాడు కదా, సుగ్గం లంకొచ్చి చర్చి కడతా, శివశక్తి శక్తి ప్రదర్శన ఇది, మాఫియాకి ముచ్చెమటలు పట్టించేటటువంటి సభ ఇది. ఈ మత మార్పిడి ముఠాలు శివశక్తి వైపు కాదు, సుగ్గున లంక వైపు కన్నెత్తి చూడాలన్నా సుస్సు పోసుకోవాలి వాళ్ళు. అలా వస్తుంది, అందరికీ ఆ ఫీలింగ్ వస్తుంది. వీలైనంత తొందరగా మనం కావాల్సినటువంటి ఆర్థిక వనరులను సమకూర్చుకుని, ఎక్కువ సమయం లేదు అంటే సినిమా ఒకటి ప్రారంభించాలి, మనకున్న తక్కువ సమయంలో సినిమా కూడా రిలీజ్ చేయాలి. డిసెంబర్ ఫస్ట్ వీక్లో సినిమా రిలీజ్ అవుతుంది, సెకండ్ వీక్లో ఇంత పెద్ద సభ జరుగుతుంది. రామసేతు ప్రాజెక్ట్ని ఆల్రెడీ మనం ప్రారంభించాం, ఒక బ్యాచ్కి ట్రైనింగ్ కూడా అయ్యింది. వాళ్ళ వాళ్ళ మండల పరిధిలో గ్రామాల్లో తిరుగుతూ ఉన్నారు. ముఖ్యంగా మన శివశక్తి దశవర్ష విజయ శంఖారావం గురించి తెలియని వారికి, వీడియోల ద్వారా రీచ్ అవ్వని వాళ్ళకి కూడా అందరికీ తెలియజేస్తా ఉన్నారు. ఇక రేయింబవళ్ళు అవసరమైతే నిద్రాహారాలు మానుకుని కూడా కొన్ని రోజులు మేము పనిచేయాల్సి వస్తుంది. ముందు ఈ ఆర్థిక వనరులు సెట్ అయితే తప్ప ఇంకా మేము మనశ్శాంతిగా మనస్ఫూర్తిగా ఏ పనిలో కూడా నిమగ్నం అవ్వలేం. అందుకని ఇక తిడితే నాలుగు తిట్లు నన్నే తిడతారు, ఎప్పుడు ఉండేదే కదా అని చెప్పి నేను నిర్మోహమాటంగా ఉన్న విషయం మీ అందరికీ చెప్తున్నాను. ఇప్పుడు వస్తున్నటువంటి ప్రధానమైన సమస్య, కొన్ని ట్రాన్సాక్షన్స్ అవ్వగానే ఫోన్పే, గూగుల్ పే అనేవి బ్లాక్ అయిపోతున్నాయి, పనిచేయట్లేదు. ఒకవేళ మీ ట్రాన్సాక్షన్ కంప్లీట్ అవ్వకపోతే కనుక మన వాట్సాప్ నెంబర్కి, ఈ స్క్రీన్ మీద కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి మీరు ఒక్కసారి మెసేజ్ చేస్తే మీకు స్కానర్ పెడతారు, స్కానర్ ద్వారా ఈజీగా ట్రాన్స్ఫర్ చేయొచ్చు. అలాగే ఇంకెవరైనా మేము శివశక్తి కార్యాలయానికి వచ్చి మేము కలిసి డొనేషన్ ఇస్తాము అన్న వాళ్ళని కూడా మేము ఆహ్వానిస్తున్నాం. నేనేం చెప్తున్నానంటే, ఇంత పెద్ద కార్యక్రమం జరుగుతుంది కదా, నా దగ్గర లేకపోయినా నేను అప్పు తీసుకుని నా ఫ్రెండ్ దగ్గర నేను 10 రూపాయలు ఇస్తాను, 100 రూపాయలు అట్లా వద్దు. మీ దగ్గర ఉన్నటువంటి ద్రవ్యంలో కొంత భాగం తీసి ఇచ్చినా కూడా ఎలాంటి భారం కాదు, దానివల్ల మీ మీద మీ కుటుంబం మీద ఎలాంటి ఎఫెక్టు పడదు అన్నవాళ్ళు అంత మాత్రమే ఇవ్వండి. ఇప్పుడు 1,00,000 రూపాయలు ఇవ్వగలిగే వాళ్ళు ఒక 20 మంది లేరా శివశక్తి ఫాలోవర్స్లో అంటే పెద్ద విశేషంగా చాలామంది ఉన్నారు. ఇచ్చే మనసు ఉండాలి అంతే. అలాగే 50,000 ఇచ్చే వాళ్ళు 20 మంది లేరా? ఉన్నారు, అంత సామర్థ్యం ఉన్నవాళ్ళు ఉన్నారు. ఈశ్వరుడు మీకు అంత శక్తిని ఇచ్చాడు, ఇంత పెద్ద క్రతువులో ఈ మహాయజ్ఞంలో ఆ శక్తిని సద్వినియోగం చేయండి.